పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం రాజుపాలెం మండలం R&R centre ప్రభుత్వ పాఠశాలలో డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జన్మదినం సందర్భంగా చిన్నారులకు చదువు యొక్క విలువ తెలియజేసే ఉపాధ్యాయుల గొప్పతనం గురించి వివరిస్తూ ప్రసంగించారు. గుంటూరు నగర మాజీ మేయర్, సత్తెనపల్లి నియోజకవర్గ యువ నాయకులు కన్నా నాగరాజు మరియు వివిధ హోదా నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మరి టీచర్స్ని గౌరవించాలి మనం. కాబట్టి బాగా చదువుకోవాలి. మనం మంచి స్థాయికి వెళ్ళాలంటే ఎవరు అనుగ్రహం ఉండాలి? టీచర్స్ని బాగా మనం గౌరవించి వాళ్ళు చెప్పిన ప్రతి మాట మనం విని బాగా చదువుకొని మంచి స్థాయికి రావాలి. ఈరోజు రెండు కార్యక్రమాలు సందర్భంగా ఈరోజు మీకు ప్లేట్స్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి దీన్ని వినియోగించుకోండి. పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు సందర్భంగా ఆ రోజు ఇద్దాం అనుకున్నాం, కుదరలేదు. కాబట్టి ఈరోజు మన టీచర్స్ డే సందర్భంగా కూడా రెండు పురస్కరించుకొని ప్లేట్స్ ఇవ్వడం జరుగుతుంది. తోట నరసయ్య గారు మరియు వారి బృందం, పెద్దిరెడ్డి గారు, ఆ పెద్దిరాజు గారు, వీరందరూ ఆధ్వర్యంలో టీడీపీ, జనసేన, బీజేపీ ఆధ్వర్యంలో ఈరోజు పిల్లలకి స్కూల్లో పిల్లలకి ప్లేట్లు డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది.
ఆర్ఆర్ సెంటర్లో వస్తున్నాం అటే. అయిపోయింది, ఆడికి వస్తున్నాం దేవరంపాడు.
రండమ్మ, వన్ బై వన్ రండి.
ఎంత 10 నిమిషాలు.